Hello everyone, welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, A P P S C group two prelims ఫలితాలు అయితే రిలీజ్ అయిపోయాయి. ఇప్పుడు మెయిన్స్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. సో గ్రూప్ టూ మెయిన్స్ ప్రిపరేషన్కి ఏ ఏ బుక్స్ అయితే యూజ్ అవుతాయి, ఏ బుక్స్ చదివితే మనకి మంచి మార్క్స్ని స్కోర్ చేయగలం అనే విషయాలు అయితే ఈ వీడియోలో చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. Okay, A P P S C group two mains సంబంధించి సిలబస్ ఒకసారి చూస్తే ఏపీ హిస్టరీ అలాగే ఇండియన్ పాలిటీ ఈ రెండు కలిపి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. So A P history seventy five marks, అలాగే ఇండియన్ పాలిటీ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటుంది. అలాగే పేపర్ టూ చూసుకున్నట్లయితే భారత ఆర్థిక వ్యవస్థ మరియు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ మీద సెవెంటీ ఫైవ్ మార్క్స్, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి సెవెంటీ ఫైవ్ మార్క్స్, టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. మనకి group two mains total marks చూసుకున్నట్లయితే త్రీ హండ్రెడ్కి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడు ఏ బుక్స్ చదవాలి అనే విషయాలు అయితే చూద్దాం. సో ఏపీ హిస్టరీకి సంబంధించి మనకు తెలుగు అకాడమీ బుక్ ఉంటుంది. ఆ తెలుగు అకాడమీ బుక్ చూసుకోండి. అలాగే బిఎస్ఎల్ హనుమంతరావు సార్ది ఆంధ్రుల చరిత్ర అని ఉంటుంది. సో ఆ బుక్ చదవండి ఫ్రెండ్స్. అలాగే పి రఘునాథరావు సార్ది ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్ర అని ఉంటుంది. సో అది కూడా చదవండి ఫ్రెండ్స్. దీంతోపాటు జోగినాయుడు సార్ బుక్ ఉంటుంది. సో ఆ జోగినాయుడు సార్ బుక్ కూడా చదవండి ఫ్రెండ్స్. ఓకే, సో అలాగే ఈ B S L Hanumantharao sir book, P Raghunatharao sir book, Joginaidu sir book ఏ బుక్ చదివినా దాని తర్వాత మీరు ప్రాక్టీస్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ప్రాక్టీస్ అనేది most important. So practice bits అనేవి కంపల్సరీగా మీరు చేస్తేనే మీరు ఎంతవరకు చదివారు, సో ఎంతవరకు కవర్ చేశారు అనే విషయాలు అయితే తెలుస్తాయి. కాబట్టి సో ప్రాక్టీస్ అనేది మస్ట్. కాబట్టి మీరు ప్రాక్టీస్ పేపర్స్ తీసుకోండి. సో ప్రాక్టీస్ పేపర్కి సంబంధించి జోగినాయుడు సార్ యొక్క బిట్ బ్యాంక్ అనేది బాగుంది ఫ్రెండ్స్. సో మీరు చదివిన తర్వాత ఏ బుక్ చదివినా కానీ సో బిట్ బ్యాంక్ అనేది చూడండి. జోగినాయుడు సార్ బిట్ బ్యాంక్ అనేది బాగుంది. ఓకే, ఇది ఏపీ హిస్టరీకి సంబంధించి. ఓకే, ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి బుక్స్ ఏమున్నాయంటే లక్ష్మీకాంత్ సార్ బుక్ ఒకటి ఉంది friends, standard book. So Indian polity Laxmikanth sir book. అలాగే భారత రాజకీయ వ్యవస్థ ప్రభాకర్ సార్ బుక్ కూడా ఉందండి. సో ఇవి చూసుకోండి ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి. అలాగే మీకు బిట్ బ్యాంక్స్ కావాలనుకుంటే మీరు కిరణ్ పబ్లికేషన్స్ నుంచి ఒక బిట్ బ్యాంక్ అయితే ఉంది, కిరణ్ సార్ పబ్లికేషన్స్. సో వాటిని యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్ బిట్ బ్యాంక్ కోసం. ఓకే, సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి మనకు తెలుగు మరియు సంస్కృత academy science and technology book అనేది అవైలబుల్లో ఉంది. సో దాన్ని తీసుకోండి. అలాగే ఎకాలజీ పర్యావరణ అధ్యయనం B A B S C B Com second year సంబంధించి సో అదొక బుక్ అయితే ఉంది. సో దాన్ని కూడా తీసుకోండి. అలాగే విన్నర్స్ పబ్లికేషన్స్ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. వీటితో పాటు మీరు కరెంట్ ఇష్యూస్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఏవైతే కరెంట్ ఇష్యూస్ ఉంటాయో అవి కంపల్సరీగా చదవాలి friends. So current related matters ఏవైతే ఉన్నాయో సైన్స్ అండ్ టెక్నాలజీ, సో వాటిని కంపల్సరీగా చూసుకోండి. ఓన్లీ ఈ బుక్స్ మాత్రమే చదివితే సరిపోదు కాబట్టి కంపల్సరీగా సో కరెంట్ రిలేటెడ్ మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అవన్నీ కంపల్సరీగా చూసుకోవాలి. ఓకే, సో ఇండియన్ ఎకానమీ అలాగే ఏపీ ఎకానమీకి సంబంధించి తెలుగు అకాడమీ మరియు సంస్కృత అకాడమీ భారతీయ భారత ఆర్థిక వ్యవస్థ ఉంది ఫ్రెండ్స్, అది ఒకసారి చూసుకోండి. అలాగే తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఉంది. సో దీంతో పాటు స్టాండర్డ్ బుక్ అయిన చిరంజీవి సార్ బుక్ ఉంటుంది. సో చిరంజీవి సార్ బుక్ కూడా చదవండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే మనకి ఐఎన్ఎస్ రాజు సార్ బుక్ ఉంటుంది. సో దాన్ని కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ సంబంధించి కొడాలి భవానీ శంకర్ సార్ బుక్ బాగుంటుంది ఫ్రెండ్స్. సో చూడండి దాన్ని కూడా. ఓకే, వీటితో పాటు మీరు చేయవలసిన పని ఏంటంటే ఇండియన్ బడ్జెట్ అలాగే ఏపీ బడ్జెట్ని చదవాలి. అలాగే ఇండియన్ సర్వే అలాగే ఏపీ సర్వే అనేది కంపల్సరీగా చదవాలి ఫ్రెండ్స్. సో ఈ బుక్స్తో పాటు మీరు కంపల్సరీగా ఇండియన్ సర్వేను అధ్యయనం చేయాలి, అలాగే ఏపీ సర్వేను అధ్యయనం చేయాలి, అలాగే ఇండియన్ బడ్జెట్ని అధ్యయనం చేయాలి, అలాగే ఏపీ బడ్జెట్ని అధ్యయనం చేయవలసి ఉంటుంది. సో మీరు ఊరికి ఈ బుక్స్ చదివేసి Indian survey, A P survey, Indian budget, A P బడ్జెట్ని చూసుకోకుంటే సో మీకు మార్క్స్ అనేవి రావు. కాబట్టి కంపల్సరీగా ఇండియన్ సర్వే చూసుకోవాలి, అలాగే ఏపీ సర్వే చూసుకోవాలి, అలాగే ఇండియన్ బడ్జెట్ చూసుకోవాలి, అలాగే ఏపీ బడ్జెట్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, దీంతోపాటు మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ బిట్స్ని అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ కంపల్సరీగా. సో చాప్టర్ వైజ్ బిట్స్ని అయినా చేయండి, లేదా టోటల్గా మీరు కంప్లీట్ బుక్ను చదివిన తర్వాత అయినా సో ప్రాక్టీస్ బిట్స్ని అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, మన ఛానల్లో సో వీటికి సంబంధించి చాప్టర్ వైజ్ బిట్స్ని చేస్తున్నాను. అలాగే మోడల్ పేపర్స్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి సో ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇవి ఫ్రెండ్స్ సో బుక్స్కి సంబంధించి. Thank you.